Hi friends, so మన యూట్యూబ్ ఛానల్ని మనం 2019లో స్టార్ట్ చేయడం అనేది జరిగింది, Educating Rural Youthని. సో నార్మల్ బోర్డ్ తోటే ఆ క్లాసెస్ని అయితే కంటిన్యూ చేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్, సో ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా ఇంకా అప్గ్రేడ్ అవ్వాలన్నటువంటి ఉద్దేశంతో సో మన యూట్యూబ్ ఛానల్ యొక్క క్లాసెస్ కూడా డిజిటల్ బోర్డ్ పైన తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఎస్పెషల్లీ మీకోసం, స్టూడెంట్స్ కోసం అని చెప్పేసి, అంటే మళ్ళీ పెయిడ్ క్లాసెస్ కోసం కాదు, సో ఫ్రీ క్లాసెస్ కోసం చెప్పని కోసం అని చెప్పేసి డిజిటల్ బోర్డ్ అయితే తీసుకురావడం జరిగింది friends. So 65 inches digital board మీకోసం అయితే తీసుకురావడం జరిగింది. సో ఫస్ట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అయితే ఫైనాన్షియల్గా చాలా క్రైసిస్ ఉన్నది. అయితే ఉన్న డబ్బులతో ఏదైతే బంగారం కొందాం అనేటటువంటి ఉద్దేశం ఉండే, సో బంగారం లాంటి బ్రేస్లెట్ పెట్టి మీ బంగారు భవిష్యత్తు కోసం ఈ డిజిటల్ బోర్డ్ అయితే పర్చేజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన కంటెంట్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇక నుంచి అంటే బోర్డు కొనడం అనేది ఒక ఎత్తు, సో అందులో క్లాసెస్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. మీరు కూడా అప్పుడప్పుడు మనం ఏమన్నా మిస్టేక్ చేసినా మీరు కూడా మమ్మల్ని గుర్తు చేయండి. సో ఇక నుంచి నేను రెగ్యులర్గా క్లాస్ అయితే మీకైతే అప్లోడ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా నిరుద్యోగులకి దగ్గర చేరుకోవాలనేటటువంటి ఉద్దేశంతో సో ఈ డిజిటల్ బోర్డ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ ఒకసారి thank you.